ఏ పార్టీలోనైనా ప్రశ్నించే నాయకుడు ఖచ్చితంగా ఉండాలి. అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి ఏం జరుగుతున్నా సైలెంట్గా ఉండకూడదు. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు చేస్తున్నది అదే, నాదెండ్ల మనోహర్ చేస్తున్నది అదే. తెలుగుదేశం పార్టీలో కూడా ఒక ఎమ్మెల్యే బయటకు వచ్చి రచ్చరచ్చ చేస్తున్నారు. ఆయన ఎవరో కాదు, కొలికపూడి శ్రీనివాసరావు. ఒక ఉద్యమ నాయకుడిగా ఎదిగారు ఆయన, ఎమ్మెల్యేగా సీట్ సాధించుకున్నారు, గెలిచారు ఆయన. ఇప్పుడు అదే ఒక రకంగా బెల్ట్ షాపులకు సంబంధించి కొలికపూడి శ్రీనివాస్ ఆయన ఈ బెల్ట్ షాపులు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఏరివేసే ప్రయత్నం చేస్తున్నారు. నేరుగా ఆయనే రంగంలో దిగుతున్నారు. తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా కొనసాగుతున్న కొలికపూడి శ్రీనివాస్ దాదాపు ఒక 130, ఆయన నియోజకవర్గంలో దాదాపు 130 బెల్ట్ షాపులు ఉన్నాయట. వాటన్నిటి మీద ఆయన ఉక్కుపాదం మోపుతారని చెప్పాలి. సాధారణంగా ఎక్సైజ్ ఎప్పటికప్పుడు దాడులు నిర్వహించాలి, కాకపోతే చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రికల్లోనే వచ్చినాయి, సిండికేటు ఒక దందా నడుపుతోంది, లేదంటే సిండికేటు ఎవరైతే ఈ బెల్ట్ షాపులు లక్కీ డ్రా ద్వారా గెలుచుకున్నారో, బెల్ట్ షాపులు కాదు సారీ వైన్ షాపులు గెలుచుకున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు అది ఇదని ముందు రాశారు, వాళ్ళే రాశారు. ఇప్పుడు వాళ్ళ ద్వారానే బెల్ట్ షాపులు పెట్టి సంపాదించుకుంటున్నారు. అయితే ఇటువంటి వాటి మీద ఎవరు ఉక్కుపాదం మోపాలి, ఎవరు వీటిని అరికట్టాలి? ఆ పార్టీకి సంబంధించిన నాయకులు అరికట్టాలి, లేదంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాస్తవానికి ఇవన్నీ చేయాలి. ఎమ్మెల్యేలు కూడా అందులో ఇన్వాల్వ్ అవ్వచ్చు, మంత్రులు కూడా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, వాళ్ళకి అధికారం ఉంది కాబట్టి. అందుకే ఇప్పుడు కొలికపూడి శ్రీనివాస్ చేస్తున్న అదే అంటే అధికారంలో ఉన్నాం కదా, అందరూ మనవాళ్లే కదా, దోచుకు తిన్నాయని వదిలేయకుండా ఆయన ఈ బెల్ట్ షాపులు, వైన్ షాపుల దగ్గర తిరువూరులో ఎక్కడైతే ఉన్నారో అక్కడ మొత్తం తనిఖీలు చేశారు. ఇమీడియట్గా ఇళ్ల పక్కన, బస్ స్టాండ్లోను, బడుల దగ్గర, గుడుల దగ్గర ఎక్కడైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తనిఖీలు చేశారు. దాదాపుగా ఆయనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక్క తిరువూరు టౌన్లోనే 35 బెల్ట్ షాపులు ఉన్నాయట. వీటితో పాటు నియోజకవర్గంలోని అన్ని మండలాలు చూసుకుంటే దాదాపు 130 ఉన్నాయి అని చెప్పి వాటన్నిటిని పూర్తిగా ఆయన తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వాటి మీద చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఎక్సైజ్ శాఖ కూడా ఒక కీలక ఆదేశాలు ఇచ్చారట, బెల్ట్ షాపులన్నీ ఏరి పారేయండి అని. మంచిదే, ఇది ఒక్క తిరువూరు నియోజకవర్గం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో జరగాలి. జరిగితే బాగుంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది.